హాయ్ అండి, welcome back to our channel Sravanthi Shetty designs. చూడండి, బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్స్ అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు బతుకమ్మ ఫస్ట్ పండగ వచ్చింది కదండి, ఆల్రెడీ ఆ పండగ బట్టలు అయితే నేను స్టిచ్ చేశాను. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. వేటికి దేనికి అదే బాగుందండి. అన్ని లంగా బ్లౌజెస్ ఎక్కువ స్టిచ్ చేస్తారు కదా ట్రెడిషనల్గా. ఇప్పుడు పిల్లలకి స్టిచ్ చేయించుకుంటారు కదా హాఫ్ శారీస్, ఇలా చిన్న పిల్లలకి లంగా బ్లౌజెస్, పట్టు లంగా బ్లౌజెసే కాకుండా ఇలా ఫ్యాన్సీ క్లాత్తో కూడా డిజైన్ చేస్తే చాలా బాగుందండి. ఇవి ఎలా ఉన్నాయో నేనైతే మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది ఇప్పుడు ఒక లంగా బ్లౌజ్ అండి. ఇది మొత్తం ఫ్యాన్సీ క్లాతే. దీనిపైన ఇలా చిన్న చిన్న వర్క్ వచ్చేసి దీనికి కూడా బార్డర్ వచ్చిందండి. Big border and small border వచ్చింది. స్మాల్ బార్డర్ని అయితే ఇలా బ్లౌజ్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్కి నేను ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి ఇలా డిజైన్ అయితే చేశానండి. లుక్ బాగుంది. మామూలుగా ఎప్పుడు ఒకటే రకంగా కాకుండా మా మామూలుగా అయితే బ్లౌజ్ క్లాత్తోనే పెడతాము, కానీ ఇప్పుడైతే దీన్ని ఇలా యూజ్ చేశాను, చాలా బాగుంది. ఇది మొత్తం కంప్యూటర్ వర్క్ డిజైన్ వచ్చిందండి. దీనికి ఇలా హ్యాండ్కి కూడా డిజైన్ ఉంది. ఇక్కడ చిన్న ఫఫ్ అయితే ఇచ్చాను ఫ్రంట్ పార్ట్లో, అందుకే ఫఫ్ హ్యాండ్ దీనికి ఫఫ్ హ్యాండ్ పెట్టలేదు. వర్క్ ఉన్నప్పుడు ఫఫ్ హ్యాండ్ పెడితే ఈ వర్క్ మొత్తం ఇలానే వెళ్ళిపోతుంది లోపలికి, అందుకనే ఇలా అయితే చేశానండి. దీని ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుందండి. ప్రిల్స్ ఇలా కూడా ట్రై చేయొచ్చండి. ఈ లంగా క్లాత్తోనే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, స్మాల్ బార్డర్ వస్తే బాగుంటుందండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. దీని లుక్ అయితే ఇలా ఉందండి, చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇవి ఇప్పుడు మనకు లోటస్ లీవ్స్ ఉంటాయి కదండి, అలా వన్ బై వన్ ఇలా ఉంటుంది. ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చాలా బాగుందండి, ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. బొటిక్ లెవెల్లోనే ఉంటుందండి మన ఫినిషింగ్ కూడా. ఇది కూడా పార్టీ వేర్కి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కింద మొత్తం చమ్కీ వర్క్ లాగా వచ్చింది, మధ్య మధ్యలో కూడా వర్క్ వచ్చింది. నెట్ ఫ్యాబ్రిక్ అండి, కానీ లుక్ బాగుంటుంది. కొత్తగా పిల్లలకి ఏదైనా క్లాతులు తీసుకోవాలన్న వాళ్ళకి కూడా ఐడియా ఉంటుందండి. ఈ వీడియోలో చాలా క్లారిటీ అవుతుంది చూడండి. మామూలుగా ఎప్పుడు శారీస్తోనే కాకుండా హాఫ్ శారీస్, లంగా బ్లౌజెస్ బార్డర్వి కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చండి. ఇవన్నీ డిఫరెంట్ డ్రెస్సెస్. ఇది వర్క్ అయితే ఇలా వచ్చిందండి. చిన్న పఫ్ ఇచ్చాను, దీనికి కూడా వర్క్ ఉంది కదా ఆల్రెడీ. బ్లౌజ్ అయితే ఇలా ఉందండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో ఇలా ఉంది. దీని ఫైనల్ లుక్ వచ్చేసి అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ బ్లౌజ్. చూడండి, ఇది ఇంకొక డ్రెస్ డిజైన్ అండి. ఇదైతే చాలా బాగుంది చూడండి. చిన్న పిల్లలకి తక్కువ క్లాత్తోనే ఇలా అయితే బార్డర్ వచ్చిందని డిజైన్ చేశాను. ఈ బార్డర్ క్లాత్తో ఇక్కడ మనం కోటును అయితే డిజైన్ చేసాము చూడండి, చాలా బాగుంది కదా. ఇలా ఫ్రంట్ పార్ట్లో వేసిన తర్వాత బాదం షేప్ లాగా ఇక్కడ గ్యాప్ వస్తుందండి. ఇక్కడ మనం టై చేయడానికి ఇలా డోరీస్ అయితే ఇచ్చాము. వీటికి చిన్న టాజిల్స్ కూడా ఇచ్చానండి చూడండి. ఇలా చిన్న ట్యాజిల్స్ ఇచ్చాను. ఈ డోరీస్ మనము ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే కూడా తీసేయచ్చండి. ఇవి ఇలా మామూలుగా కూడా ఇలా వదిలేస్తే కూడా ఇలానే ఆగుతుంది డిజైన్. ఇక్కడ చిన్న బటన్ అయితే పెట్టాను. ఈ హ్యాండ్స్ చిన్న బుట్ట హ్యాండ్స్ ఇచ్చామండి. చిన్న పిల్లలకి బుట్ట హ్యాండ్స్ చాలా బాగుంటాయి కదా, ఇలా బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఉందండి. బ్యాక్ పార్ట్ మామూలుగా మనకు హై నెక్ లాగా వస్తుందన్నమాట ఇలా. ఓకేనా. ఇప్పుడు ఇది కోట్ ఉంది కదండి, టూ ఇన్ వన్ డ్రెస్ అనమాట ఇది. ఈ కోటుని ఇలా తీసేసి కూడా మనం వేసేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్స్కి ఇలా చిన్నగా ప్రిల్స్ ఇచ్చి చిన్న హ్యాండ్ పెట్టాను. బ్యాక్ పార్ట్లో ఇలా వేయడానికి తీయడానికి వీలుగా ఉంటుందని హుక్స్ అయితే పెట్టానండి. జిబ్బు వద్దన్నారు. ఫ్రాక్ ఇలా కూడా వేసుకోవచ్చు, అలా వేసుకోవచ్చు, టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. హిప్ అయితే మనం ఫ్రాక్స్ స్టిచ్ చేసినప్పుడు హిప్ డోరీస్ అయితే తప్పకుండా పెట్టుకోవాలండి. పిల్లలకి లూజ్గా టైట్గా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకనే ఇలా అయితే చేశాను. ఈ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏది బాగా అనిపిస్తే అది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ డిజైన్ది బ్లౌజ్ కోట్ ఉంది కదా, ఈ కోటు డిజైన్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెడతానండి. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. చూడండి, ఈ బాదం షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా నీట్గా ఉందో చూడడానికి బాగుంది. ఇలా కోటు వేసి వేసుకోవచ్చు, కోటు లేకుండా కూడా వేసుకోవచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ చాలా బాగుందండి ఈ మోడల్. ఇది కూడా ట్రెడిషనల్గా లుక్ బాగా అనిపిస్తుంది. లంగా బ్లౌజ్ కాకుండా ఇలా ఫ్రాక్ను కూడా మనం డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. ఓకేనా. చూడండి, ఇది ఇంకొక లంగా బ్లౌజ్ అండి. ఇది దీనికి ఇదే డిజైన్ బాగుంది, దేనికి అదే బాగుందండి. వీళ్ళన్నీ ఫ్యాన్సీ వేర్ లాగా తీసుకున్నారు, పట్టులాగా కాకుండా పార్టీ వేర్కి కూడా బాగుంటుంది కదా అని. దీనికి కూడా ఇలా బిగ్ బార్డర్ స్మాల్ బార్డర్ వచ్చింది, కానీ స్మాల్ బార్డర్ని మేము యూజ్ చేయలేదండి దీనికి, ఎందుకంటే మొత్తం చికెన్ కర్రీ వర్క్ లాగా చెమ్కీతో ఇలా డిజైన్ అయితే వచ్చింది దీనికి. అందుకనే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అయితే చిన్న ఫిష్ కట్ మోడల్గా ఇలా గ్యాప్ ఇచ్చి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ నెక్ దగ్గర మొత్తం కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారు, సిల్వర్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వేయించుకున్నారండి. ఇప్పుడు మనం లంగా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని అయితే ఇక్కడ చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టానండి. ఇవన్నీ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి అయితే కొత్తగా ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇవన్నీ వీడియోస్ అయితే చెక్ చేస్తే మీకైతే క్లారిటీ అనేది వస్తుంది. చూడండి, ఈ డిజైన్స్ అయితే బతుకమ్మ పండగకి స్టిచ్ చేసే వాళ్ళకైతే చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. లంగా బ్లౌజెస్ డిజైన్సే, బ్లౌజెస్ పైన బ్లౌజెస్ ఇన్ని విధాలుగా ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు ఇంకా మన ముందు డిజైన్ చేసే డిజైన్స్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్లో అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. దీని లుక్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది కదా. ఇలా ఇది ఇంకొక ఫ్యాన్సీ డ్రెస్ అండి. చాలా బాగున్నాయండి dress designs అయితే, వేటికవే చాలా బాగున్నాయి. ఇది చూడండి, పైన బ్లౌజ్ ఏమో వెల్వెట్ క్లాత్ యూజ్ చేశాను. కస్టమర్ వాళ్ళు అడిగారండి, అక్క దీనిపైనకి ఏవైతే బాగుంటుంది, ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా అంటే ఇలా అయితే క్లాత్ బాగుంటుంది అంటే పాపం నే నేను ఏది చెప్తే వాళ్ళు అదే క్లాత్ అయితే తీసుకొచ్చుకున్నారండి. చాలా బాగుంది. రొటీన్గా ఎప్పుడు నార్మల్గా కనిపించే లుక్ కాకుండా డిఫరెంట్గా కూడా కనిపిస్తుంది కదండి. లెహంగా, ఇది మనకు లెహంగా క్రాప్ టాప్ ఇట్లా బటన్స్ అయితే ఇచ్చాము ఇక్కడ చూడండి. ఇది ఇలా ఉంటుందండి. ఇది మొత్తం లెహంగా, ఇది మొత్తం బనారసి క్లాత్. క్లాత్ చూస్తున్నారు కదా, అందరికీ కనిపించే లుక్ కాకుండా డిఫరెంట్ లుక్ కనిపిస్తుందండి. ఈ బనారసి క్లాత్కి ఇలా మొత్తం లేస్ అటాచ్ చేశాను. ఈ లేస్ బ్లౌజ్కి మ్యాచింగ్ తీసుకురమ్మంటే వాళ్ళు ఇలా తెచ్చుకున్నారండి. కట్ లేస్, లోపల కాటన్ లైనింగ్ ఇచ్చాను. ఇప్పుడు ఈ లేస్కి మ్యాచింగ్ ఈ బ్లౌజ్ అనమాట. ఇది వెల్వెట్ క్లాత్తో ఇలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి చూడండి. ప్లెయిన్గా కాకుండా ఇది స్లీవ్లెస్ బ్లౌజ్. ఇది ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇలా ఉంటుందండి లుక్, ఇలా నీట్గా కనబడుతుంది. చిన్న చిన్న బౌస్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్లో ఇచ్చాను కదా, అలానే ఇలా బ్యాక్ పార్ట్లో కూడా ఇలా ఇచ్చానండి. బ్యాక్ నుండి చూస్తే ఇలా కనబడుతుంది బ్లౌజ్ లుక్, ఫ్రంట్ నుండి చూస్తే ఇలా కనబడుతుంది. ఏ ఏ డ్రెస్ డిజైన్ మీకు బాగా నచ్చిందో తప్పకుండా ఏ డ్రెస్ డిజైన్ నచ్చిందో మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే అన్ని డ్రెస్ డిజైన్స్ దేనికదే చాలా బాగా నచ్చాయండి. చూడండి లుక్ ఎంత బాగున్నాయో, ఫినిషింగ్ లుక్ అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇన్ని డ్రెస్ డిజైన్స్ అయితే చూపించాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. ఎందుకంటే బతుకమ్మ పండుగ ఫెస్టివల్ కదా ఇప్పుడు మనకి, కొత్త కొత్త డిజైన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. బ్లౌజ్ డిజైన్స్ అప్లోడ్ చేయడానికి టైం అంతా కుదరట్లేదు. ఇవి కూడా లాంగ్ వీడియోస్ చేయడానికి టైం కుదరట్లేదండి. జస్ట్ మీకు ఐడియా ఉంటుందనేసి డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే ఇన్ని డ్రెస్ డిజైన్స్ అయితే బాగున్నాయి. మీకు ఏ డ్రెస్ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోస్ని చాలా ఇలా ఇలానే ఫాలో అవుతూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.